వాళ్ళు బాగా చెప్పుకుంటారు, మీకు తెలుసు కదా, బాగా చెప్పుకుంటారు. వాళ్ళు ఏం లేదు సార్, ఏం మా వాళ్ళు అంటారు నువ్వు డీలర్
గాడ చెప్తే బాధ అవుతుందా?
వాళ్ళు చెప్పుకుంటారు. మరి ఎవరు చెప్తే ఇంట్లో కదా సార్. రాత్రి రాత్రి ప్రొసీడింగ్ ఇచ్చుడు మీకు తెలుసు కదా విషయం.
అది వేరు, ఏడ చేయాలో గాడ చేయాలి కానీ గదేందా చట్టానికి వ్యతిరేకంగా.
రాత్రి రాత్రి ప్రొసీడింగ్ లేదు సార్. రాత్రి రాత్రి 9-10 గంటల ప్రొసీడింగ్ ఇచ్చుడు ఇది ఏంది
అవును కానీ నువ్వు మాట్లాడితే చేసుకోండి సార్ అంటే ఏడ పెడతారా చెప్తారా?
ఏంది నువ్వు మాకంటే ముందున్నారట కానీ మాకంటే ముందున్నారు సార్ అక్కడ.
అదే
నేను ఇంతకుముందు
ఎవరన్నా కానీ బా ఆఫీసర్ అడగాలి.
అలా మొన్న వేసారు సార్,
ఒకళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తే పర్మిషన్ లేకుండా చేస్తే ఎట్లా?
అలా మొన్న వేసారు.
రండి తీసుకుపోతాము, మీ పరిష్కారాలు చెప్పుకోండి, వీలైనంత వరకు సాల్వ్ చేస్తారు, ఇస్తారా ఇయ్యరా అది మాట్లాడతారు. కానీ వీడ మీరు ప్రాణంతో జరగడం లేక ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నప్పుడు నాకు
మేము తెలుసు కదా సార్,
చేయొద్దు. ఎవరే కానీ ఎవరన్నా రాని భయ్, నువ్వు మాట్లాడుతున్నావు కదా, చేసుకోండి సార్ చేసుకోని అంటున్నావు కదా.
అని నేను చెప్తున్నా. నేనేం మాట చేసుకున్నట్లేను, నువ్వు మాకంటే ముందు సార్ విషయం ఇట్లా ఉంది సార్ ప్రాబ్లం అని చెప్తున్నా.
ఇక అన్నిటికీ ఇదే సమస్య పరిష్కారాలు కావు కదా. ఇవే నా అంతా పరిష్కారాలు ఇట్లనే ఉంటాయా?
నేను చెప్తాను, నేను చెప్తాను,
ఎటువంటి పిచ్చి పనులు చేసినా మరి అందరినీ బాధ్యులు చేస్తాను నేను.
ఓకే ఓకే, నేను చెప్తాను.
మీకు చెప్తున్నా, మీరు నిరసన తెలుపుకుంటానికి మీకు అవకాశం ఇస్తున్నాం. నిరసన తెలిపి కిందికి రండి.
పోసుకున్నదే
అన్నెసరీ ఇష్యూస్ క్రియేట్ చేస్తాం.
మీద అనక. హలో భయ్, చలో చేసిన కాడికి చాలుగానే బాబు ట్యాంకర్ దిగండి, దిగితే మేము అందరిని పిలిపిస్తాం, మాట్లాడి దిగండి.
రండమ్మా, సార్ వచ్చాడు, సార్ని పిలిపిస్తున్నాడు, రండి మీరు కిందికి రండి.
అన్న, నా పేరు రేఖ, తంగళ్లపల్లి. నేను 10-12 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఉన్న డీలర్లు అందరం ఉన్నామన్నా. ఇన్ని ఏళ్ళ నుండి మేము చేస్తే మాకు ఎలాంటి ఇవ్వకుండా నోటిఫికేషన్ ఇవ్వకుండా మీరు నోటిఫికేషన్ వేసారు. మీకేం కావాలి? మీకు పైసలు కావాలన్నా మేము ఇస్తాం సార్ పైసలు, అవి ఇస్తాం మేము సార్ పైసలు. ఇయ్యమని అంటారు, మీకు సరిపోకపోతే మేము భిక్షాటన చేస్తాం సార్. అందరం కలిసి చేస్తాం, చేసి మీ జేబులు నింపుతాం. మాకు మాత్రం న్యాయం చేయరు సార్. ఇవాళ మేము ముగ్గురు పిల్లలు పట్టుకుని రమ్మన్నా, అందరు కాడాడు పిల్లలే ఉన్నారు, అందరు పిల్లలే ఉన్నారు సార్. ప్రతి ఒక్కరు జీవనోపాధి కోల్పోయి మేము ఇలా రోడ్డు మీద పడుతున్నాం. ఇలా నా బిడ్డలు కూడా ఎగ్జామ్ రాయడానికి కూడా వెనక ముందు ఆడుతున్నారు. ఇలా అందరు ఏడ్చుకుంటున్న వేరు నా బిడ్డలు. చెప్పురి మా పరిస్థితి ఏంది, మాకు న్యాయం చేస్తారా చెయ్యరా? అంతే సార్. కేకే మహేందర్ సార్ మీకు దండం పెట్టి చెప్తున్నాం, మాకెవరు ఏ పార్టీతో మాకు అర్థం సార్, మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం ఇప్పియండి మీరు. మేము కోరుకున్నది మేము ఏమంటలేము
సార్. మాకైతే న్యాయం కావాలి. మేము 12 సంవత్సరాలు చేస్తున్నాం సార్ కష్టపడి. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు సార్ నాకు. ముగ్గురు ఆడపిల్లలు 12 సంవత్సరాలు ఏ నోటిఫికేషన్ మాకు ఏం చెప్పలేదు సార్. ఇన్ఫర్మేషన్ ఎలాంటి కేసు లేదు, మార్పు లేదు సార్. మా ఊళ్ళో అడగండి సార్, మాది మండపల్లి, గ్రామం పేరు కావేరి. మా గ్రామంలో అడుగు, నేను ఎంత విధి మంది ఎంత విధిగా నడిపించున్నాను. ప్రతి ఒక్కరు తెలుసుకుంటా బియ్యం కానీ ఏది కానీ ఇచ్చిన సార్. ఇప్పుడు ఇట్లాంటిది 12 సంవత్సరాలు మళ్ళీ ఇప్పుడు రద్దు చేసినట్టే ఏంది సార్? మా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు సార్, చిన్న వాళ్ళు అంతా. ఇప్పుడు దాని మీద ఆధారం ఉన్నది సార్. మీరు ఏదో ఒకటి అన్యాయం చేయలేదు సార్. సార్ వచ్చి మన న్యాయం చేయాలి కదా.
తిమ్మాపూర్ సార్ మాది. 12 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి షాపులు నిర్వహిస్తున్నాం సార్. ఇప్పుడు మాకు తెలియకుండానే నోటిఫికేషన్ వేసిర్రు, వేరే వాళ్ళకి ఇచ్చిర్రు, ఎలాంటి కాంప్లిమెంట్ లేకుండా నడిపిస్తున్నాం సార్. కరోనా టైంలో కూడా కష్టపడ్డాము. మాకు ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి షాపులో వేరే వాళ్ళకి ఇస్తారు సార్. మేము ఉపాధి కోల్పోతున్నాము. వేరే దానికి పోదామంటే మా ఏజ్ దాటింది, 40 దాటింది, మిమ్మల్ని ఎవరు పనికి తీసుకోమంటారు అని అడుగుతున్నారు సార్ మమ్మల్ని. ఇప్పుడు ఉపాధి కోల్పోతున్నాము. మా భార్య పిల్లలు మేము మొత్తం రోడ్డున పడుతున్నాం సార్. మాకు మా బతుకులన్నీ రోడ్డున పడ్డాయి సార్. ఇప్పుడు ఇంట్లో ఒక 38 షాపులు 48 షాపులు నిర్వహిస్తున్నాం 15 సంవత్సరాల నుండి 12 సంవత్సరాల నుండి. కాబట్టి మాకు వెంటనే ఉపాధి చూపించాలి సార్. మా ఉపాధి చూపించి మా భార్య పిల్లలు బతికేటట్టు చూడండి సార్. కొంచెం పిల్లలు చదువుకుంటారు. షాపులు మా షాపులు మాకే కొనసాగించండి.
చేసుకుంటూనే బతికినాం సార్.
నా పేరు నమ్మికొండ బాబు తిమ్మాపూర్.
ఉంటది. ఇవాళ ఎవరన్నా మరి ఇట్లా తీస్తారా? మా షాపులు మాకు ఇస్తారా? అంతే ఏదన్నా ఒకటి చేయమని చెప్పు.
కలెక్టర్ గారు వెంటనే నోటిఫికేషన్ వెంటనే కలెక్టర్ గారు వెంటనే మా షాపులు నోటిఫికేషన్ వెంటనే.
సార్
సార్.
ఆయన ఏడ కాకనే ఈడికి వచ్చినాం మనం.
మరి మేము అవన్నీ తిరిగి సార్ ఇక్కడ దాకా వచ్చినాము. ఇక్కడ అయితే 10 మందిలో మాకు న్యాయం అవుతుంది.
మాకు ఏసీ రూమ్లో న్యాయం వస్తుంది, బయట బహిరంగంగా న్యాయం కావాలి.
మాకు ఏసీ రూమ్ వద్దు సార్. మేము దుమ్ములకి వెళ్ళి సంచులలో మోసి మోసి ఈడి దాకా వచ్చినాము. మాకు ఎక్కడ ఏ రూములలో మాకు న్యాయం జరుగుతలేదు సార్. బహిరంగ వేయండి సార్, బహిరంగ వేస్తే మేము మాట్లాడతాం సార్.
ఇక్కడ రమ్మను, ఇక్కడికే రమ్మను, ఇన్ఫర్మేషన్ ఇమ్మను.
ఇక్కడికి రమ్మన్నారు, మేము మాట్లాడతాం సార్.
కలెక్టర్ గారు స్పందించి ఈడికే రావాలి.
ఇక్కడ రమ్మను, ఆర్డీఓ గారన్నా కలెక్టర్ గారన్నా.
లేదు సార్, మేము రాము సార్. ఇంత కొట్లాడి కొట్లాడి వచ్చినాం సార్. మేము కొట్లాడి అంత దూరం కొట్లాడి ఇక్కడికి వచ్చినాం సార్.
కాదు కాదు కాదు.
అయితే సార్, కానీ ఇప్పుడు 10 మా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేదు సార్. అందుకే అంటున్నాం సార్, ఇక్కడ క్యాన్సిల్ చేసి ఇక్కడనే బహిరంగనే.
ఆమెకి ఎవరికి ఫోన్?
రేఖ రేఖ
లేడీకి లేడీ లేడీ
రేఖ సార్.
రేఖ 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 ఇక్కడ ఇక్కడ రేఖ. అమ్మా ఇది ఎంఆర్ఓ గారు వచ్చారు. ఇదో ఇది ఉన్నారు చూడు, ఇదో నాకెళ్ళి చూడు,
ఇక్కడ ఉన్నాడు చూడమ్మా ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ వచ్చిర్రు, రండి మాట్లాడతాను రండి కిందకి రండి. కలెక్టర్ అరే నువ్వే వీడర్లే టైపు కొట్టిస్తారా తల్లి? అరే మీ అట్లా కాదు, మీరు అట్లా కింద వచ్చిండు, ఇక్కడ మాట్లాడనీకి వచ్చిండు, కిందకి రండి మాట్లాడదాము. కలెక్టర్ రారు కానీ అటు పోదాం రా, మాట్లాడినాం కలెక్టర్ గారితో మాట్లాడాము. కలెక్టర్ అదే ఒకసారి ఇదో మాట్లాడమ్మా ఎంఆర్ఓతో గారితో మాట్లాడు.
హలో హలో, నమస్తే.
పెట్రోల్ డబ్బులు ఉన్నాయి. పేర్లు పేర్లు పేర్లు.
ఇప్పుడు నమస్తే. ఇప్పుడు ఆడియో కొద్దిగా ఆగమనండి వాళ్ళ, కొద్దిగా కొద్దిగా మాట్లాడతాం. హలో, ఒకసారి ఆగమనండి, నేను మాట్లాడిన తర్వాత. అంటే ఉండే ఇలా ఎలక్షన్ ట్రైనింగ్కి పోయిండు. ఇప్పుడు మీరు రాంటే పోదాం అదా, నేను కూడా మీకు తీసుకొని కలెక్టర్ గారి దగ్గర పోతాం రండి. ఇవ్వాలన్నా ఉండాలి, మీరు అందరూ దిగిరారి, మేము కూడా వస్తాం, మనం అందరం కలిసి. ఇప్పుడు అట్లా కాదండి, ఇప్పుడు ఏదైనా ఉంటే రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. అట్లా కాదు కాదు మీరు చెప్పి అట్లా మీరు కింద దిగి ఫైట్ చేయండి, అట్లా ఏం లేదు. మీరు స్టే తీసుకురారి, దాని మీద ఆర్డర్ మీద స్టే తీసుకురాండి, దానికి మీకు అధికారం ఉంటుంది. అట్లా కాదు కానీ మీరు ఇట్లా మీద ఎక్కి చెప్పి.
ఇక్కడికి రండి సార్, మేము ఆడికి వస్తే న్యాయం జరగదు సార్, న్యాయం జరగదు సార్, జర న్యాయం జరగదు సార్.
లేదు సార్, అందరు ఇక్కడికే రావాలి. ఎవరు ఎవరు
మేము ఇప్పుడు
ఇక్కడికే రావాలి.
ఫోన్ చేసినా అందరు ఇక్కడికే రావాలి.
మాకు ఎలాంటి ఆస్తి కానీ ఎలాంటి ఇవి లేవు సార్.
షాపుల మీద బతుకుతున్నాం.
మాకు ఇప్పటి వరకు నియంత్రణ న్యాయంగా.